Hi viewers, నేను doctor Srikanth, consultant psychiatrist, Spandana hospital, Vijayawada. ఈ వీడియోలో నేను మీకు హైపోకాండ్రియాసిస్ గురించి వివరిస్తాను. సాధారణంగా ఈ హైపోకాండ్రియాసిస్ ఉన్న వ్యక్తుల్లో ముఖ్య లక్షణం ఏంటంటే వీళ్ళకి ఏ జబ్బు లేకపోయినా పలానా జబ్బు ఉందేమో, వస్తుందేమో అన్న భయం అనేది ఎక్కువ ఉంటుంది. ఇది చూసుకున్నట్లయితే వంద మందిలో ఒక నాలుగు నుంచి ఆరుగురు మందిలో ఈ ప్రాబ్లం ఉండటం గమనించవచ్చు గమనించవచ్చు. సో దీనికి ఇంకో పేరు ఇల్నెస్ యాంగ్జైటీ డిజార్డర్ అని అన్న. సాధారణంగా ముఖ్య లక్షణం ఏంటంటే ఉదాహరణకి ఛాతీ నొప్పి ఏదన్నా వచ్చిందనుకోండి, వీళ్ళకి ఏమనిపిస్తుంటే నాకు గుండె సమస్య ఉందేమో, గుండె జబ్బు వచ్చిందేమో, హార్ట్ అటాక్ వస్తుందేమో, వచ్చిందేమో అన్న భయం అనేది ఎక్కువ ఉంది. వాళ్ళు డాక్టర్ దగ్గరికి వెళ్తారు, ఈసీజీ తీసుకుంటారు, బాగానే ఉందంటారు. కానీ కొద్దిసేపు ఆ భయం తగ్గుతుంది. కానీ మళ్ళీ మళ్ళీ ఆ ఛాతీ నొప్పి ఏదైనా అనిపించినప్పుడు కానీ ఛాతీ దగ్గర ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు వాళ్ళకి పదే పదే నాకు గుండె ఇబ్బంది వచ్చిందేమో, హార్ట్ అటాక్ వస్తుందేమో అన్న భయం అనేది ఎక్కువ ఉంది. ఇంకొంతమంది ఏంటి తలనొప్పి ఏదైనా వచ్చినప్పుడు తలలో ఏదైనా క్యాన్సర్ గడ్డ ఉందేమో అన్న భయం అనేది ఎక్కువ ఉంటుంది. తరచుగా న్యూరాలజిస్ట్ దగ్గరికి వెళ్తుంటారు, లేదా తల స్కాన్ తీసుకుంటుంటారు, లేదా పదే పదే డాక్టర్ని తల స్కాన్ తీయండి, నాకు ఆ స్కాన్ తీయండి, ఈ స్కాన్ తీయండి అని అడుగుతుంటారు. ఇలాంటివన్నీ అడగడం జరుగుతుంది. ఇంకొంతమందికి ఏంటంటే ఎడమ చేయి భుజం లాగినా జాలులాగా అనిపించినా కూడా నాకు కూడా ఏదైనా పెరాలసిస్ వస్తుందేమో, నా చేయి పడిపోతుందేమో అన్న భయం అనేది ఎక్కువ ఉంటుంది. ఇంకొంతమందిలో ఏంటంటే తరచుగా యూరిన్కి వెళ్ళినప్పుడు నాకు షుగర్ వచ్చిందేమో, షుగర్ వచ్చిందన్న భయంతో ఏంటంటే తరచుగా షుగర్ టెస్ట్ చేసుకోవటం, ఎన్నిసార్లు నార్మల్ వచ్చినా కూడా వాళ్ళు పదే పదే ఆ భయం వచ్చి నాకు షుగర్ వచ్చేసిందేమో, వస్తుందేమో అన్న భయం అనేది ఎక్కువ ఉంటుంది. సో ఇవి ముఖ్య లక్షణాలు. ఈ ప్రాబ్లం మొదట్లో ఏంటంటే ఫస్ట్లో ఒక జబ్బు గురించి వాళ్ళకి అలా అనిపించవచ్చు. పోను పోను తర్వాత తర్వాత ఏంటంటే ఇంకో జబ్బు ఉందేమో, లేకపోతే జబ్బులు మారుతూ ఉండొచ్చు. ఎక్కువ శాతం ఈ ఇబ్బంది ఉన్న వాళ్ళు ఏంటంటే డాక్టర్ దగ్గర తరచుగా వెళ్ళిపోయి డాక్టర్ని కన్సల్ట్ అయిపోయి పరీక్షలు చేసుకోవటం, వాళ్ళు కొద్దిసేపు ఏమి లేదని చెప్తే కొద్ది కాలం బాగుంటారు, తర్వాత మళ్ళీ ఇంకో ప్రాబ్లం వచ్చిందన్న భయంతో హాస్పిటల్ చుట్టూ తిరగటం జరుగుతుంది. లేదా ఎక్కువ సమయము గూగుల్లో కానీ నెట్లో కానీ వాళ్ళ జబ్బు లక్షణాలు కొట్టి, లేదా వాళ్ళకి అనిపించిన ఇబ్బంది గురించి జబ్బు గురించి గూగుల్లో సెర్చ్ చేసుకొని దాని తాలూకా ఇబ్బందులు వచ్చినాయేమన్న భయంతో ఎక్కువగా ఉండటం జరుగుతుంది. ఇది ఇల్నెస్ యాంగ్జైటీ లేదా హైపోకాండ్రియాసిస్ గురించి. సో ఇది దీన్ని గుర్తించడం ఏంటంటే ముఖ్యంగా ఏ జబ్బు లేకపోయినా ఏదో జబ్బు ఉందంటాం, హాస్పిటల్ దగ్గరికి వెళ్ళటం, తిరగటం, పరీక్షలు చేసుకోవటం, అవి బాగానే ఉన్నా కూడా ఆ భయం నుంచి బయటపడలేకపోవటం. దీంట్లో ట్రీట్మెంట్గా ముఖ్యంగా ఏంటంటే ఎవరైనా ఒక వ్యక్తి ఇలాగా ఇబ్బందితో వచ్చినట్లయితే వాళ్ళు ఏదైనా పరీక్షలు చేసినట్లయితే, చేర్చుకున్నట్లయితే ముఖ్యంగా ఫస్ట్ వాటిని అన్నింటినీ చూడటం ముఖ్యం. వాళ్ళకి తగు ధైర్యం చెప్పి ఏమీ లేదు, కంగారు పడకండి, వాళ్ళలో యాంగ్జైటీ అది ఎక్కువగా ఉంటుంది, దానికి తగ్గడానికి యాంగ్జియోలైటిక్స్ అని అవసరం మేరకు కొంతమంది యాంటీ డిప్రెసెంట్ లాంటివి ఇవ్వడం జరుగుతుంది. ఇంకొంచెం వాళ్ళ స్ట్రెస్ తగ్గడానికి సైకోథెరపీలో భాగంగా బిహేవియర్ థెరపీ కానీ, కాగ్నిటివ్ థెరపీ కానీ, మజిల్ రిలాక్సేషన్ టెక్నిక్స్ లాంటివి నేర్పించడం, వాళ్ళ కోపింగ్ స్కిల్స్ మెరుగుపరచడానికి ప్రయత్నం చేస్తే వీటిని కొంచెం నయం చేయవచ్చు.